అనంతపురం నగరంలో ఏ వివాదం జరిగినా కొంతమంది రాజకీయంగా దురుద్దేశంతో ఎమ్మెల్యేపై తప్పుడు ఆరోపణలు చేయిస్తున్నారని టీడీపీ నాయకులు మాజీ ఎంపీపీ ఇస్మాయిల్, ఆయనతో పాటు రాష్ట్ర మైనార్టీ అధికార ప్రతినిధి ఫిరోజ్ అహ్మద్, సైఫుద్దీన్, ఐఎంఎం బాషా ఆగ్రహం వ్యక్తం చేశారు. వారి వ్యక్తిగత కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. అనంతపురం నగరంలో ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక కొంతమంది రాజకీయ నాయకులు ఉద్దేశపూర్వకంగా తనకు సంబంధం లేని వివాదాల్లో ఆయన పేరు ప్రస్తావిస్తున్నారని చెప్పారు. సంవత్సర కాలంలోనే నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజలకు దగ్గరగా అభివృద్ధి కార్యక్రమాలు ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ చేస్తున్నారని చెప్పారు. రాజకీయంగా తన అభివృద్ధిని చూసి ఓర్చుకోలేక కొంతమంది మాజీ రాజకీయ నాయకులు కుట్రలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి కుట్రలు ఎన్ని చేసినా ప్రజల్లో దగ్గుపాటి ప్రసాద్ చెరగని ముద్ర వేశారని తెలిపారు. మరోమారు ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేస్తే చూస్తూ ఊరుకోమని నాయకులు హెచ్చరించారు. ఏ నాయకుడు ఎలాంటి వారో ప్రజలకు అన్ని తెలిసే ఎన్నికల్లో సముచిత స్థానం కల్పించారన్న విషయాన్ని రాజకీయ కుట్రలు చేస్తున్న నాయకులు గుర్తుంచుకోవాలని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపూర్లో లేనిపోని విధంగా ఎన్నో అభండాలు స్థానిక ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్న గారి పైన చేయడం జరుగుతుంది కొంతమంది సీనియర్ నాయకులు. ఇది ఎంత మాత్రం మంచిది కాదు. ఒకటే పార్టీలో ఉండి, ఒకటే చెట్టు కింద ఉండి ఇలా ట్రోల్స్ చేయడం, చెడ్డ పేరు బురద చల్లడం అనేది ఎంత మాత్రం మంచిది కాదని చెప్పేసి వాళ్ళకి నేను తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు బోనాల సుమియా గారిది విషయం అసలు దగ్గుపాటి ప్రసాద్ గారికి, ఎమ్మెల్యే గారికి కానీ, అదేవిధంగా వాళ్ళ బామర్దికి కానీ ఎక్కడే కానీ ఇక్కడ సంబంధం లేని విషయం. అది సివిల్ మ్యాటర్ కాబట్టి వాళ్ళు అధికంగా వడ్డీకిచ్చి, అంటే ఆమె ఒకటేసారి రిజిస్ట్రేషన్ డబ్బులు ఇచ్చి చేసుకోలేదు. అది కొంతమంది మా ముస్లిం నాయకులకు, ప్రజా నాయకులకు తెలియదు. ఎందుకంటే ఆమె ఒక్కటేసారి అమౌంట్ ఇవ్వకుండా 65 లక్షల రూపాయలు ఇచ్చాను, నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నానని చెప్పడం అబండాలు వేస్తుంది. అయ్యా, నేను ఒకటే మాట చెప్తా, మీరు చూడండి, సాక్ష్యాలతో చూపిస్తున్నా. ఆమె ఇచ్చిండే అమౌంట్ ప్రదీప్ గారికి ఒకసారి 1,00,000 రూపాయలు, 50,000, 3 లక్షలు ఇట్లా ఇచ్చుకుంటూ పోతూ దాదాపు వీక్లీ వడ్డీ కింద 2,500 రూపాయలు వసూలు చేసింది. దాని తర్వాత మొత్తం 30 లక్షలైతే నెలకి 90,000 రూపాయలని వడ్డీ రూపంలో వసూలు చేసింది. ఇది అధికం కావడంతో ప్రదీప్ గారి పైన ఎక్కువ ఒత్తిడి చేయడంతో దానిని నాకు డబ్బులు ఇచ్చేయాలా మీరు వెంటనే అని చెప్పి ప్రెజర్ చేస్తే, నా దగ్గర లేవమ్మా అంటే, నీకు ఇంకా 35,000 ఇస్తాను, 35 లక్షలు ఇస్తాను, 65,000 అవుతుంది, 65 లక్షలు అవుతుంది, మీరు నాకు ఒక రిజిస్ట్రేషన్ చేయించండి, మీకు వడ్డీ అసలు ఎప్పుడు జమ అయితే అప్పుడు నాకు తిరిగి ఇస్తే మీకు భూమి తిరిగి రిజిస్ట్రేషన్ చేస్తారని మాయమాటలు చెప్పి ఇంత దారుణానికి ఒడగొట్టి మా ముస్లిం మైనారిటీల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈరోజు జరుగుతుందన్న. అదేవిధంగా ఆమె చెక్స్ కూడా రాసుకోదు. అదేవిధంగా బ్యాంక్ చెక్స్ అంటే బ్లాంక్ చెక్స్ రాపించుకుంది ఆమె. చూడండి, బ్లాంక్ చెక్స్ డేట్ కూడా లేకోకుండా మీకు చెక్స్ అన్ని రాపించుకుంది. బ్లాంక్ చెక్స్ ఇవన్నీ రాసుకొని ప్రదీప్ అనే అబ్బాయికి మోసం చేసి ఈరోజు అది రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత వెంటనే ఏదైతే ఆస్తి ప్రదీప్ రాసిచ్చాడో ఆ డబ్బులకి షూటీగా వాళ్ళకు తెలియకోకుండా పోయి వెళ్ళి మార్టిగేజ్ చేసి డబ్బులు లోన్ కూడా తీసుకోవడం జరిగింది. అది తెలిసిన వెంటనే ప్రదీప్ అతని భార్య పైన రిజిస్ట్రేషన్ చేసినాడు. అది మాకు సంబంధమే లేదు. ఎక్కడ మీకు ఎవరెన్నో ఇన్వాల్వ్మెంట్ చేస్తున్నారు. ఇది ఎంత మాత్రం మంచిది? ఒకటి ఆలోచన చేసేయండి ప్రజలారా, ఈ మైనార్టీ నాయకులారా, ఒక్కసారి ఆలోచన చేసేయండి, చేయండి. 3 కోట్ల ప్రాపర్టీని 65 లక్షలకి ఎవరైనా ఇస్తారా? ఎక్కడే కానీ ఇట్లాంటి జరిగాయా చెప్పాలా? ఎందుకంటే స్థానికంగా ఇక్కడ ఏమి జరుగుతోంది కొంతమంది పాపం వాళ్ళకి తెలియదు నాయకులకి, ఇది నిజమేనేమో అని చెప్పేసి ప్రాపగండా చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. దయచేసి నేను చెప్తున్నా, ఎవరైతే ఈ దీనికి వాళ్ళు వక్తాదు పలుకుతున్నారో వాళ్ళు కూడా కొంచెం ఆలోచన చేయాలా. ఎందుకంటే ఎమ్మెల్యే గారు దగ్గుపాటి ప్రసాద్ గారు ఆర్నిశలు ఈ అనంతపూర్ పట్టణానికి అభివృద్ధి పథంలో తేవాలని చెప్పేసి ఆర్నిశలు ప్రయత్నిస్తున్నారు. ఈరోజు మీరే చూసారనా, డంపింగ్ అంటే ఎన్నో సంవత్సరాలది ప్రాబ్లం సమస్య ఉంటే దానికి కూడా అక్కడి నుంచి పోకూడదని కొంతమంది నాయకులు, మా పార్టీలో ఉండే నాయకులనే ఈరోజు ప్రాపగండ చేస్తున్నారు, దాన్ని ఆపుతున్నారు. దాన్ని కూడా ధీటుగా ఎదుర్కొంటున్న మా నాయకుడిపై, మా ఎమ్మెల్యే గారిపై ఇలాంటి భూదందా కేసులు, ఆ కేసులు అని చెప్పేసి ఈరోజు ట్రోల్ చేస్తున్నారు. 100 పనులు మంచి పనులు చేసినా ఒక చెడ్డ పేరు నుండి ట్రోల్ చేసే పరిస్థితి ఈరోజు ఇక్కడున్న అనంతపూర్లో ఉన్న సీనియర్ నాయకుల పరిస్థితి ఇలా ఉంది. దయచేసి మీరు కూడా ఒకటే పార్టీలో ఉన్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఎక్కడే కానీ మహిళలకు కానీ ఎక్కడే కానీ అన్యాయం చేసే పరిస్థితుల్లో లేదు, అట్లా అడుగులేదు. అధికంగా వడ్డీ వేసి అధికంగా పీడించే వాళ్ళకి ఉక్కు పాదంతో అణిచి వేస్తుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్ప మీలాంటి మోసకారి మోసపూరితమైన రిజిస్టర్లు చేస్తే ఖచ్చితంగా ప్రభుత్వం వారు చర్యలు తీసుకుంటారు. దీనికి ఎందుకు ఉలుకుపాటు నాకు అర్థం కాలేదు. దీనికి ప్రజావేదికలని ఏదో ముస్లిం మైనార్టీ ప్రజావేదికలని ఏదేదో గగ్గోలు పెట్టడం ఎంత మాత్రం మంచిది కాదు. మా ఎమ్మెల్యే గారు కానీ వాళ్ళ బామర్ది గారు కానీ ఎక్కడే కానీ ఇక్కడ వాళ్ళ చూపే అక్కడ లేదని చెప్పేసి కూడా ఈ విధంగా నేను తెలియజేస్తున్నాను.
గత 4-5 రోజుల నుంచి మేము అనంతపురంలో ఒక సాయినగర్లో ఒక ప్లాట్ సమస్య యూట్యూబ్లో కొంతమంది ఛానల్లో ట్రోల్ చేయడం జరుగుతూ ఉంది. అది ఏమన్నా చెప్తే అధికార పార్టీ మీద, అధికార గవర్నమెంట్ మీద చెప్పడం జరుగుతూ ఉంది. ఎవరైతే ఆ ప్లాట్ సాయినగర్లో ఓనర్ అయితే ఉన్నారో ఆయమ్మ ప్రభుత్వం మీద, గవర్నమెంట్ మీద అలిగేషన్ చేస్తూ ఉంది సుమయ్య అనే అమ్మాయి. నేను అడుగుతా ఉన్నా సుమయ్య అనే అమ్మాయికి, నువ్వు గవర్నమెంట్ మీద ఎందుకు మాట్లాడుతా ఉన్నావు? ప్రభుత్వం ఫెయిల్యూర్ అయింది అని అంటా ఉన్నావు నువ్వు. దానికి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను నేను తెలుగుదేశం పార్టీ తరఫున. ఎందుకంటే గవర్నమెంట్కి నీ వడ్డీ వ్యాపారంకి నీ ప్లాట్కి గవర్నమెంట్కి ఏం సంబంధం అని అడుగుతా ఉన్నా, సూటిగా అడుగుతా ఉన్నా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముస్లిం మైనారిటీకి అండగా ఉంటూ సబ్సిడీతో కూడిన రుణాలు ఇస్తూ చంద్రబాబు నాయుడు గారు ఇవి హజ్ యాత్రకు పోయే వాళ్ళకి 1,00,000 రూపాయలు సబ్సిడీ ఇస్తూ అంతగా ముస్లిం మైనారిటీకి పెద్ద పీఠం వేస్తా ఉంటే ఈ రోజు నువ్వు హేళన చేసి మాట్లాడుతా ఉన్నావు, గవర్నమెంట్ ఫ్లాప్ అయిందంట. అంటే నీ సమస్య తీరిస్తే నువ్వు వడ్డీ వ్యాపారం చేసి అంత లిస్ట్ ఉంది, నీ చిట్టా ఉంది మా దగ్గర, నువ్వు వడ్డీ వ్యాపారం ఇచ్చినట్ల. ఎవరైతే ఓనర్కి నువ్వు తీసుకున్నావో అదేదో ఒకటేసారి ఏమన్నా అమౌంట్ నువ్వు కట్టి తీసుకున్నావా? 30 లక్షలు ఒకసారి ఇచ్చినావు, 20,000 ఇచ్చినావు, 10,000 ఇచ్చినావు, అట్లా వడ్డీ వ్యాపారం చేసి నువ్వు ఈ రోజు హేళన చేసి మాట్లాడుతున్నావా? ఏమన్నా మాట్లాడితే నువ్వు మా లోకల్ ఎమ్మెల్యే మీద నువ్వు వేరే వాళ్ళతో మాట్లాడిస్తావా? నువ్వు చెప్పవు. ఇండైరెక్ట్ గా ఒక తెలుగుదేశం పార్టీలోనే కొంతమంది కుమ్మకై ఎమ్మెల్యేకి చెడ్డ పేరు తేవాలని ఒక సీనియర్ నాయకుడు మనకి మాట్లాడుతా ఉన్నాడు. దీని మీద అంతా చేస్తానేది, ట్రోల్ చేస్తానేది, ఈ చక్రం తిప్పుతానంటే ఒక సీనియర్ నాయకుడు. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. చంద్రబాబు నాయుడు దృష్టి కూడా మేము తీసుకొని పోతాం. ఎందుకంటే ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఈ రోజు పొద్దున్న ఒక వీడియో నేను మాట్లాడినాను, ఎన్నో సమస్యలు వడ్డీ వ్యాపారస్తులు ఎన్నో సమస్యలు అనంతపురంలో అంటే అది ట్రోల్ చేస్తారంటే ఎమ్మెల్యే చేస్తాడా? అవన్నీ పోలీస్ అధికారులు చేసే పని ఎమ్మెల్యే చేస్తాడా? కొంచెం సిగ్గు ఏమన్నా మీకు బుద్ధి ఉందా? ఈ రోజు మీరు మాట్లాడుతున్నారు ఎమ్మెల్యే చే పని. ఇప్పుడు నాకు ఉన్నాయి 10 ఉన్నాయి సమస్యలు, మీరు తీరుస్తారా వచ్చి? అవన్నీ ఎమ్మెల్యే దగ్గర దృష్టికి పోతే అవుతుందా? పోలీస్ అధికారుల దృష్టికి పోవాలా, కాకపోతే డిఎస్పీ దగ్గర పోవాలా, ఎస్పీ దగ్గర పోవాలా, వాళ్ళు చూసుకుంటారు. కానీ అవన్నీ నువ్వు అంతగా లీగల్ గా నీది కరెక్ట్ కదా, నువ్వు కోర్టుకు పో. నువ్వు ఎందుకు పోయి ఈ రోజు వచ్చి మీడియా ముందర వచ్చి అలిగేషన్ చేసుకుంటావు నువ్వు? నీ అన్ని చిట్టా అంతా ఉంది, వడ్డీకి ఇచ్చినావు నువ్వు, అతనితో నువ్వు దాదాపు నెల నెల నువ్వు అతనితో వడ్డీ తీసుకున్నావు, నువ్వు 60,000 90,000 వడ్డీ తిన్నావు. ఇవన్నీ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. నువ్వు ఇట్లాగినా మాట్లాడితే నువ్వు ఏమంటే ఒక ముస్లిం మహిళ అని కూడా మేము మర్యాద ఇస్తా ఉన్నాము. ఖచ్చితంగా లేని ఇట్లే నువ్వు అలిగేషన్లు చేసుకుంటా పోతే మేము కూడా నీ మీద అలిగేషన్ వేస్తాం, పరువు నష్ట దావా కూడా నీ మీద వేస్తామని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా.
ఈ మీడియా సమావేశానికి ముఖ్య ఉద్దేశం, గత 4 రోజులుగా ఒక హై డ్రామా అనంతపురంలో ఎవరైతే ఈ రాజకీయ నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరికీ పని పాట లేదు. ఎందుకంటే వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలా, ఏ మాత్రం వాస్తవాలు తెలియకోకుండా ఒక కమ్యూనిటీని వాడుకొని కమ్యూనిటీకి ఏమో అన్యాయం జరుగుతున్నట్లు, కమ్యూనిటీ బేస్ మీద ఒక ఆడ మహిళకు ఏదో అన్యాయం జరిగినట్లు క్రియేట్ చేస్తున్నారే. ఈ రాజకీయ నిరుద్యోగులకి నేను ఒకటే హెచ్చరిస్తున్నా, మీకు పని పాట ఏదన్నా ఉందా అని నేను అడుగుతున్నా.
ఆ ప్రాపర్టీ గురించి, దాని గురించి మీరు గ్రౌండ్ లెవెల్లో ఏమన్నా కనుక్కున్నారా? ఒక ఆడ పాపను నిలబెట్టి మీరు వెనకల ఉండి ప్రోత్సహిస్తున్నారే, ఇది ఏ మాత్రం న్యాయమని అడుగుతున్నా. ఇక్కడ వైఎస్ఆర్సిపి మరియు మా పార్టీలో, తెలుగుదేశం పార్టీలో రాజకీయ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కలిసి మా దగ్గుపాటి ప్రసాద్ అన్న మీద మరి వాళ్ళ కుటుంబ సభ్యుల మీద అన్యాయంగా మాట్లాడడం, వాళ్ళు ఏదో ప్రాపర్టీని హరిస్తున్నారు, అన్యాయంగా దోచుకుంటున్నారు అన్నట్లు మాట్లాడడం, ఇది మేము ఏమాత్రం సహించము. ఎందుకంటే 2020 నుంచి 1,00,000 రూపాయలు, 50,000, 2 లక్షలు, 5 లక్షలు మీరు ఏ పరంగా ఇచ్చారు? మీరు ఎప్పుడు రిజిస్టర్ చేసుకున్నారు? 2024లో రిజిస్టర్ చేసుకున్నారు. మీరు వడ్డీలు గీలేదంటున్నారు. ఇది ఏ పరంగా ఇచ్చారు అతనికి డబ్బులు మీరు చెప్పండి. 2 ఏళ్ళగా డబ్బులు ఇస్తూ మళ్ళా ఆ 2024లో ఆ ప్రదీప్ అనే వ్యక్తికి బ్లాక్మెయిల్ చేసి నీ పరువు బయట పెడతాం, నువ్వు డబ్బులు అప్పులు ఉన్నావని చెప్తే అతను భయపడి ఫుల్ రిజిస్టర్ చేసి ఇచ్చాడు. మా నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకున్న తర్వాత నీ డబ్బులు నీకు ఎన్నికిచ్చిన తర్వాత మా స్థలం మేము స్వాధీనం చేసుకుంటామని మీకు చెప్పడం జరిగింది. అమ్మా నీకు ఒకటే అడుగుతున్నా, 65 లక్షలకి 3 కోట్ల ప్రాపర్టీ ఎవడైనా అమ్ముతాడా? సంవత్సరంలో 65 లక్షలు పెట్టిన పెట్టుబడికి 3 కోట్లు వస్తాయా? అలాంటి ప్రాపర్టీ ఏదన్నా ఉంటే చూపిమ్మా, నేను తీసుకుంటాను. ఇప్పుడు ఏ మాత్రం మీకు మాట్లాడేది ఏమన్నా అంటే కమ్యూనిటీ గడ్డాలు వచ్చి మాట్లాడుతున్నారు, గడ్డాలు పెట్టుకొని వచ్చి మాట్లాడుతున్నారు. ఇది ఉందమ్మా, వడ్డీళ్ళు ఇచ్చేది ఉందా? మా మైనార్టీ కమ్యూనిటీలో ఉందా చెప్పండి. మీరు ఏ బేస్ మీద ఇచ్చారు? మీరు దగ్గుపాటి ప్రసాద్ అన్న కొంతమంది నాయకులు, ఒక కొత్త వ్యక్తి వచ్చాడు, ఈ అనంతపురం నగరాన్ని అభివృద్ధి చేస్తున్నాడు, వచ్చిన సంవత్సరం పాటులోనే 150 కోట్ల డబ్బులు తెచ్చి అభివృద్ధి పదంలో అనంతపురంని నడిపిస్తుంటే మీరు ఓర్వలేక బురద చల్లే కార్యక్రమం చేస్తున్నారే, సిగ్గుందా అని నేను అడుగుతున్నా. గతంలో మీరు ఈ కార్యక్రమాలు చేశారా? రోడ్లు వేయించారా? ఏ మాత్రం అభివృద్ధి చేశారు? అదే పరంగా ఏదో పరంగా చెయ్యాలని చెప్పి దగ్గుపాటి ప్రసాద్ అన్న మీద బురద చెందాలని మీరు ఏ మాత్రం సహించేది లేదు. అరచేతి అడ్డం పెట్టి సూర్యుడిని మీరు ఆపలేరు. దగ్గుపాటి ప్రసాద్ అన్న అనంతపురం నగరాన్ని అభివృద్ధి చేస్తాడు.
ఈరోజు మేము మొన్న జరిగినట్టు ఆశ్రయి హాస్పిటల్ విషయంలో గత 3 రోజుల నుంచి జరుగుతుంది ఈ విషయము. మేము ఈరోజు ముక్తియారు, నేను, జాకీర్ ముగ్గురు కలిసి ఆమెను ఆమె భర్తని కలిసి వచ్చాము. ఇప్పుడే 10 నిమిషాల తర్వాత అడిగితే మేము ఒకటే ఆమె వాస్తవాలు చెప్పింది, అన్న మేము వాళ్ళతో రిజిస్టర్ అయింది 1.5 సంవత్సరం అయింది, ఇవన్నీ జరిగిన వాస్తవాలు. కానీ వాళ్ళు వచ్చి కొంతమంది వచ్చి ఎమ్మెల్యే గారి పేరు చెప్పేసి మమ్మల్ని మీద దౌర్జన్యం చేసినారు అని చెప్పేసి అని అన్నారు. కానీ మీరు సరే మీ వాళ్ళ పేరు చెప్పినారు కదా, ఆయన పేరు చెప్పినారు అంటున్నారు కదా, మీరు ఎమ్మెల్యే గారు కలిసినారా, మీరు కలిసినారా అన్న. మళ్ళీ కలిసింది మీరు ఎమ్మెల్యే గారు చేపించినారని ఎలా అంటున్నారు? ఇవి తప్పుడు సమాచారం కదా. మీరు ఒకరు కలిసాలా, లేదంటే మీ సంఘాలు ఇంతమంది మైనార్టీలు ఇంతమంది నగరంలో పెద్దలు ఉన్నారు, వాళ్ళందరూ తీసుకుపోయినా కలిసాలి ఎమ్మెల్యే గారితో. అంతేగాని మీరు ఎమ్మెల్యే గారి మీద తప్పుడు మాటలు మాట్లాడేది ఇది మంచిదా అని చెప్పేసి మేము అడిగితే, లేదన్న ఇవన్నీ మాకు తెలియదు, ఇవన్నీ దీని గురించి ఇది పెద్ద రాజకీయం చేస్తున్నారు, మేము ఆయన గురించి చెప్పలేదు. మేము ఒక మైక్ తీసుకొచ్చి ముందర పెట్టి ఏమన్నారు, మీరు ఫలానా వ్యక్తులు వచ్చి మీకు ఇట్లా చేసినట్టు మేము చెప్పలేదు, ఇది చెప్పినా కానీ వాళ్ళు దానికి క్రియేట్ చేసి ఎమ్మెల్యే గారి మీద పేరు చెప్పేసి మా మీద ఇది చేసినారు తప్ప మేము ఎమ్మెల్యే గారి మీద చెప్పలేదు అని చెప్పేసి వాళ్ళు ఈరోజు చెప్పినారు. అందుకు మేము ఒకటి అడుగుతున్నాము, ఎమ్మెల్యే గారు ఇంకా రానున్న రోజులు ఇంకా 4 సంవత్సరాలు ఉంది, ఆ 4 సంవత్సరాలు అభివృద్ధి కోసం పోరాడాలా, పని చేయాలని చెప్పేసి కాంక్షతో ఆయన ఉన్నారు. అలాంటప్పుడు ఆయన మీద బురద జల్లే ప్రయత్నాలు చేయొద్దండి. ఇంకా ఉంది ఆయన ఎమ్మెల్యేనే ఇంకా 4 ఏళ్ళు ఉండాల. అంతేగాని లేని పని చేసి ఏదో ఏమైపోయిందంటే ఇంతమంది 72,000 మంది ముస్లిమ్స్ ఉన్నారు ఈడ, ఏం చేతగానంతగా అందరి మధ్య చిచ్చు పెట్టేసి ముస్లిం అందరికి ఒక అమ్మాయి అన్యాయం చేసి చెప్పేసి చేతగాని మాదిరిగా చేసి క్రియేట్ చేసి అంత ఇబ్బందులు కలిసేదాకా చేస్తున్నారు. దయచేసి ఇది మానుకోండి. వాళ్ళు లీగల్గా పోతున్నారు, వాళ్ళు లీగల్గా పోండి, అంతేగాని మా ఎమ్మెల్యే అర్బన్ ఎమ్మెల్యే గారి పేరు ఎక్కడైనా చేసి ఇలాంటివి దౌర్జన్యాలు కానీ అక్రమాలు కానీ చేస్తే మటుకు పార్టీ పరంగా మేము అందరూ ఖండిస్తాము. ఎందుకంటే పార్టీకి చెడ్డ పేరు తీసుకురాద్దండి. ఈ రెండే అంతా కలిసి మెలిసి అంతా ఉన్నాము. అనంతపురంలో ఇలాంటివి ఎప్పుడు కూడా సంఘటన జరగలేదు. రానున్న రోజుల్లో అభివృద్ధి కోసం పాటుపడేదానికి ఆయన పాటుపడుతున్నారు. అందరూ చేతిని ఇవ్వండి. ఒకవేళ ఆయన అభివృద్ధి చేయకపోతే నెక్స్ట్ ఆయనకి వస్తుందా లేదా అది ప్రతి ఒక్కరికి తెలుస్తుంది ఎంతవరకు చేసినా. అంతేగాని ఆయనకి బురద జల్లి తొలగించాలనేది ఇంకోటి కూడా చేస్తే మటుకు ఇది కాని పని. దయచేసి అందరికీ మేము ఒకటే విన్నపిస్తున్నాము, నగర అభివృద్ధి కోరుకొని ముందుకు వెళ్ళేదానికి కొంచెం శాంతియుతంగా మనము అందరూ పాల్గొని పని చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.